ఓ పెద్దనా, ఏం చేస్తున్నారు ఈ టైంలో పొలంలో రే? ఓరే, నిన్నేరా పిలిచేది.
ఏరా మామా, కళ్ళు కనపరావడం లేదా? గడ్డంతా మొలిచి ఏరుకుంటా ఉండా.
ఓరి నీ బడవా.
పెట్టుకునే దానికి కూడా స్తోమత లేక. రా మరి, పని చేద్దాం.
ఈ టైంలో ఏం పని రా ఎండకి?
పీకుదాం రా మామా.
బా, పీకాలంటవా?
రావాల్సిందే.
సరే మామ. పనిలో లేరురా, ఎవరు లేరే, ఒక్కడే చేస్తాను. ఆ, బాండవా మామా, బాండవా? వచ్చినారా, నిన్న రాత్రికి వచ్చినాను. ఏ, ఇటు పొలం తిట్టొచ్చినా మామ, చూద్దామని. అందరు బాగున్నారు మామ. ఏ, మా చెల్లెలు ఎట్టుందిరా? ఈ పెద్దంతోనే ఒక విషయం మాట్లాడాలరా. ఓరే పెద్దనా.
చెప్పరా మామా.
ఇటు రారా, నీకు ఒక మాట చెప్పాలి.
చెప్పు మామా.
ఇటు రాండ్రా, మీతో మాట్లాడాలా? కాదురా మామ, మన పెద్దరాయుడు ఏంది దాన ధర్మాలు చేసి పేదరాయుడు ఏంటంటనే ఎవరికైనా తెలుసా? ఏం రా, ఎవరెవరికి పంచినాడు?
రే మామా, మన రాయుడు గారు దాన ధర్మాలు చేసి పేదవాడు కాలేదురా.
మరి ఎట్టయిందిరా?
వాళ్ళు సెకండ్ సెటప్ పెట్టి పేదవాడయిండు.
వాడమ్మా, అవునారా?
ఆ.
అరే రాయుడు గారు, మన రాయుడు గారు అంత చేశారా? ఏందిరా ఇది?
అవును.
ఓ డబ్బా, ఏందిరా, చూసేదానికి అంత మంచోడు మాదిరి ఉంటాడు.
ఏం మాట్లాడుతున్నావు?
లేదురా, నాకు తెలుసురా వాడి గురించి, వాడు భాగవతం, మామని అడుగు.
ఓ, ఆయన మంచోడే కానీ అమ్మాయిలు చూసి కమాన్ గుసగుస అంటాడు రా.
రే, మీరంతా ఉత్త ఆయన గురించి అబద్ధాలు చెప్తారా? నాకు తెలుసురా ఆయన గురించి ఏందో. మీకేం తెలుసురా ఆయన గురించి?
ఓరి నీ లుంగిలో నా పంచాయతీ. ఏ, మన పెద్దరాయుడు పొలం పక్కనే ఉంది.
పా.
మన
పా, పెద్దరాయుడు. పా, పోం పా. పా, పోం పా. చూద్దాం పా. దా. పోం పా. పారా, వాని కథ తెలుద్దాము, చూద్దాము ఏందో.
ఈ రంగయ్య గాడు నీళ్ళేయమంటే ఇంతసేపు వేస్తున్నాడే. ఎవరు? ఆహా. హలో, ఏమే నా జింగిరి, ఏం చేస్తున్నావు?
నిన్నన్నప్పుడు రమ్మన్నావే. ఆ? నిన్నంటే మీ ఆయన లేడు, కానీ మా ఆవిడ రానీలేదే. అవునా? ఎప్పుడు రమ్మంటావు? ఆహా, సరే, ఆ గడ్డివాము చోటుకు వస్తావా ఏంటి? అయినా పెద్దరాయుడు అలాంటి గడ్డివాము చోటుకు, ఇలా తుప్పల చోటుకు రాడే. ఆ? ఆహా, ఓకే ఓకే. ఆ. <laughs>
మామ, పెదరాయుడు గారు చూడరా ఎలా మాట్లాడుతున్నాడు.
ఆ. ఆ.
వాడు నిజమేరా మామ, ఓడేంది రోడు?
ఆ.
ఓడమ్మా, ఇప్పుడు దాకా మంచోడు అనుకున్నారు వాడిని.
మావా, మన కథ తెలుద్దాం.
ఏ ఇది ఆగండి ఆగండి, కానీ ఇప్పుడు ఒక ఆట ఆడుకుందాము, ఉండండి చెప్తా, పోదాం పాండి.
ఆ. ఆ.
దండాలండి అయ్యగారు,
ఆ.
నమస్కారం పెద్దరాయుడు.
దండాలండి.
ఆ, ఆ, నమస్తే నమస్తే.
నమస్కారం పెద్దరాయుడు గారు.
సరే సరే, నేను మళ్ళీ చేస్తా. ఆ, ఆ. ఏం రంగయ్య ఓనరా?
ఏందండి? ఏందండి ఇక్కడ ఏం చేస్తున్నారు?
బాగున్నారయ్య గారండి.
ఏంది ఇప్పుడు మీరు పొలం తిట్టు రావడం ఏందండి?
పొలము ఈ మధ్య ఇక్కడ ఎలా పనులు జరుగుతున్నాయని వచ్చా ఇక్కడ సైడ్కి.
మీరేంటి, మీ లెవెల్ ఏంటండి? మీరు పొలం తిట్టు రావడం ఏందండి?
ఆ.
ఏమనుకుంటాడు రా పేదరాయుడు రా.
ఏయ్ ఆపరా, నీతి లేని కుక్క. పేదరాయుడు కాదురా, పెద్దరాయుడు రా.
కాదండి రాయుడు గారు, మీరేమండి ఇక్కడ కూర్చోవడం ఎందుకండి?
ఏం లేదురా, ఆ 50 ఎకరాల పొలం దున్నిస్తున్నా.
అదే అండి.
ఆ అదే.
మీ దుడ్డు గురించి మాకు తెలిసిన రాయుడు గారు.
ఏయ్
అండి చెప్పండి.
రాయుడు గారు
అయ్యో కోపం వచ్చింది అట్లా అంటావేందిరా రాయుడు గారిని?
మావా కాదు రాయుడు గారండి, మీ ఆస్తులన్నీ మంచు కరిగిపోయినట్టు కరిగిపోయినా ఏందండి?
మన ఊరి ఆడపిల్లలకు ఆడపడుచులకు పెళ్లిళ్ళన్నీ చేసిన ఆస్తులన్నీ కరిగిపోయాయిరా.
అవునా గారండి?
ఆ ఆ
పెద్దరాయుడు గారు, మరి మన ఊర్లో అందరూ ఒకటి అనుకుంటున్నారండి, చెప్పమంటారా?
ఆ ఏమంటున్నారా చెప్పరా?
అంటే మన పెద్దరాయుడు గారు ఇచ్చే తీర్పంతా ఎప్పుడు ఆడోళ్ళ పక్కే ఉంటది, ఆడోళ్ళ పక్షమే ఉంటది అంటున్నారండి.
ఆ ఆ ఆ
దానికి ఏమంటారండి మీరు?
ఒరే ఒరే ఒరేని, ఈ నాయర్లన్నీ నేను మాట్లాడిన మాటలన్నీ చెట్టు చాటు నుంచి విన్నట్లున్నారే. ఆ కాదురా నీతి మాలిన కుక్క, నేనిచ్చే తీర్పు ఆడవాళ్ళకున్న ఓర్పుతో సమానం రా.
అంటే అందరు అలా అంటున్నారండి, అందుకని మీకు చెప్పానండి. అయ్యగారండి, మీతో ఇంకొక మాట అండి, మీరు ఇచ్చే తీర్పు ఓదార్చినట్టు ఉండాలా గాని గదికి రమ్మన్నట్టు నేర్పుగా తీర్పు చెప్పినట్టుందండి అని అందరూ అనుకుంటున్నారండి మన వాళ్ళు.
చెప్పరా.
అవునయ్య గారండి.
మీరేమిరా?
ఈ గ్రామ ప్రజలందరికీ సమానంగా తీర్పిస్తున్నాడు కదరా ఈ రాయుడు, ఈ పెద్ద రాయుడు.
రే, అయ్యగారికి కోపం వచ్చింది, ఒక పాట పాడదామా?
పాడదాంరా.
అయ్యగారు
అవునండి,
ఎంత రసగాడు
అవునండి, కోపమొస్తే అవునండి
అవునండి.
గదిలోకి
దొరుకుతారు.
ఆపండ్రా.
ఆపండ్రా నీతి లేని కుక్కల్లారా! ఆ చంద్రాయుడు మోచేతి నీళ్లు తాగే మీరు ఈ పెద్దరాయుడి గురించి మాట్లాడేంత ధైర్యం వచ్చిందా? ఏరా?
అయ్యగారు, అయ్యగారు, తప్పైపోయిందండి, తప్పైపోయిందండి.
ఏరా?
తప్పైపోయిందండి.
అయిపోయిందండి.
తప్పైపోయిందండి అయ్యగారు, కోప్పడకండి.
ఏయ్, ఆపండ్రా!
హలో, ఏమే? నేను రమ్మన్నప్పుడు నువ్వు రావు, నువ్వు రమ్మన్నప్పుడు మా ఆవిడ రాలేదు. ఆ? హలో హలో.
ఆపరా! అరే, ఇలా నా ముందుకు రారా.
చెప్పండి అయ్యగారు.
ఆ 9 ఎకరాల మాగాని నువ్వు చేసుకోపోరా.
మరి మాకండి?
అరే, మీరు వద్దు, మీ పంచాయతీ వద్దు, పోండ్రా.
పోతే పోయినా కానీ అయ్యగారండి, 9 ఎకరాలు వచ్చినాయిలేండి.